నమస్తే, నేను సిరి. బిగ్ బాస్ ఈ షో గురించి అయితే మనకు అందరికి తెలిసిందే, అన్ని భాషలలో కూడా ఈ షో అయితే వస్తుంది. మన తెలుగులో మాత్రం ఫస్ట్ సీజన్ చూసుకున్నట్టయితే ఎన్టీఆర్ గారు హోస్ట్గా చేశారు, ఆ తర్వాత నాని గారు హోస్ట్ చేశారు. కానీ సీజన్ 3 నుంచి వెళ్ళి సీజన్ 8 వరకు మాత్రం మన కింగ్ నాగార్జున గారు అయితే హోస్ట్ చేయడం జరిగింది. అయితే ఇప్పుడు సీజన్ 9కి మాత్రం నాగార్జున గారు హోస్ట్ చేయట్లేదు, హోస్టింగ్గా కనిపించట్లేదు అని చెప్పేసి ఒక వార్త వినిపిస్తుంది. అంటే నాగార్జున గారి ప్లేస్ని రీప్లేస్ చేయడానికి విజయ్ దేవరకొండ గారు వస్తున్నట్టు కూడా ఒక వార్త కూడా వినిపిస్తుంది. మరి ఇందులో ఎంతవరకు వాస్తవం ఉందనే అంశాన్ని మనకి వివరించడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ yagnamurthy గారు. నమస్కారం సార్.
నమస్తే సిరి.
సార్, బిగ్ బాస్ ఈ బిగ్ బాస్ సీజన్ స్టార్ట్ అవ్వగానే అందరూ ఏంటంటే చాలా వరకు చూస్తుంటారు, ఏ కంటెస్టెంట్ వచ్చారు, ఎలా ఆడుతున్నారు, ఏంటి అని చెప్పేసి. అందులో మెయిన్గా ఏంటంటే అసలు ఎవరు హోస్ట్ చేస్తున్నారు అనేది కూడా చాలా వరకు చూస్తూ ఉంటారు సార్.
అవును,
అందులో ఏంటంటే ఫస్ట్ 2 సీజన్స్ చూసుకుంటే ఒకసారి మన ఎన్టీఆర్ గారు, ఆ తర్వాత నాని గారు. కానీ సీజన్ 3 నుంచి మొన్న జరిగిన 8 వరకు కూడా నాగార్జున గారు కనిపించారు. కానీ ఇప్పుడు మాత్రం హోస్ట్ చేంజ్ అయిపోయారు అని చెప్పేసి ఒక వార్త వినిపిస్తుంది. విజయ్ దేవరకొండ గారు వస్తున్నట్టు మరి వినిపిస్తుంది సార్. ఇందులో వాస్తవం ఉందంటారా మరి?
మరి వరుసగా 6 సీజన్లకి నాగార్జున గారే బిగ్ బాస్ తెలుగుకి హోస్ట్గా వ్యవహరించారు. నిజంగా ఆయనైతే హోస్ట్గా సక్సెస్ అయ్యారని అనుకోవాలి. కాకపోతే ఎందుకనో క్రమేణా మొదట్లో ఉన్నంతగా ఆసక్తి బిగ్ బాస్ హౌస్లో కనిపించట్లేదు. ఆయన హోస్టింగ్లో కాదు, కంటెస్టెంట్ల వల్ల.
కంటెస్టెంట్స్,
అంటే సరైనటువంటి మొదట్లో సినిమా యాక్టర్లు ఎక్కువగా కనిపించేవాళ్ళు. తర్వాత క్రమేణా క్రమేణా ఏంటంటే ఇన్ఫ్లుయెన్సర్స్ అనేవాళ్ళు వచ్చేసారు.
ఇన్స్టా ఇన్ఫ్లుయెన్సెస్ అని,
అలా వచ్చేసారు.
సీరియల్ ఆర్టిస్టులు.
టీవీ సీరియల్ ఆర్టిస్ట్ అంటే వాళ్ళని తక్కువ చేయటం కాదు, బట్ పాపులారిటీ పరంగా చూసుకున్నప్పుడు ప్రేక్షకులకి ఎక్కువగా తెలిసిన ముఖాలు కాదు. ఈ మధ్యకాలంలో వస్తున్న వాళ్ళందరూ కూడా ఎక్కువ మంది అంతగా పరిచయం ప్రేక్షకులకి. ఇప్పుడు ఇన్స్టాల్లోనో లేకపోతే ఇంకొకటి మొత్తం సోషల్ మీడియాలో ఇన్ఫ్లుయెన్స్ చేసే వాళ్ళకి, ఇళ్లలో కూర్చొని చూసే వాళ్ళకి తెలియదు కదా, వాళ్ళు పెద్దగా ఎక్కువ మంది తెలియదు, ఆడవాళ్ళకి తెలియదు. మనకి ఈ మధ్యకాలంలో చూస్తే టీవీల్లో కంటే కూడా ఈ ఏ షోనైనా సరే మొబైల్లో చూసుకోవటమే ఎక్కువ అలవాటు అయిపోతూ ఉంది. మేబీ కొంతవరకు ఏంటంటే యూత్ చూస్తూ ఉండవచ్చు, కానీ ఆ యూత్ కూడా వాళ్ళకి బాగా తెలిసిన వాళ్ళు, పాపులర్ ఫిగర్స్, కాస్త ఇమేజ్ ఉండాలి వాళ్ళకి. ఒకటి రెండు చూసి పక్కన పడేసి దానివల్ల ఏమవుతుందంటే ఓపెనింగ్ రోజు బ్రహ్మాండమైనటువంటి టీఆర్పీ వస్తుంది.
అవును సార్.
ఈవెన్ ఇప్పుడు ఈ 8th సీజన్కి కూడా ఏదైతే ఓపెనింగ్ ఎపిసోడ్ ఉందో చాలా మంచి టీఆర్పీ వచ్చింది. కానీ ఆ తర్వాత చూసుకుంటే గ్రాడ్యువల్గా టపటప పడిపోస్తూ వచ్చేసింది టీఆర్పీ అనేది.
అండ్ ఈసారి చూసుకున్నట్టయితే సార్, కంటెస్టెంట్స్లో అది ఆడట్లేదని చెప్పేసి పాత కంటెస్టెంట్స్ని కూడా తీసుకురావడం జరిగింది. అసలు నిజంగా సీజన్ 8 అనేది చాలా ఎవరు ఎక్కువ ఆకట్టుకోలేకపోయారు.
అంటే గందరగోళంగా మారిపోయింది అనేటువంటి వాడు.
ఇంకొకటి ఏంటంటే మన తెలుగు ఆడియన్స్ని ఏంటంటే బాధ కలిగించిన విషయం, చాలా వరకు వినిపించిన మాట ఏంటంటే తెలుగు బిగ్ బాస్లో కన్నడ స్టార్స్ ఏంటి అనేది చాలా వినిపించింది సార్. ఈసారి చూసుకున్నట్టయితే షో మొత్తం కూడా ఎక్కువ కన్నడ యాక్టర్స్ ఉండేవారికి చాలా వరకు విమర్శలకి లోన్ అయిపోయింది బిగ్ బాస్ అనేది. మరి ఈసారైనా మరి అది చేంజ్ అవుతుందో లేదో చూడాలి సార్.
అవును.
మరి ఏంటి
అదే మిగతా బిగ్ బాస్, మిగతా భాషలో బిగ్ బాస్ చూస్తే ఒక తెలుగు వాళ్ళు ఏమైనా ఉంటే ఒకరు ఏమైనా ఉంటారేమో, అంతకు మించి కనిపించేవాళ్ళు కాదు. అసలు ఉన్నారో కూడా లేదో తెలియదు.
లేదు, ఇంతవరకు మనకు వినిపించలేదు.
అంటే తమిళ్లో దాంట్లో ఒకసారి తెలుగు అమ్మాయి ఒక అమ్మాయి వెళ్ళింది, రమ్య పసుపులేటి అట్లాంటి పేరు ఏదో ఉంది. సో అలా అంతే తప్ప, ఎందుకంటే అప్పటికి ఆమె అక్కడ చెన్నైలో ఉంటున్న అమ్మాయి కాబట్టి తీసుకున్నారని అనుకోవాలి. ఇప్పుడు వీళ్ళు ఇక్కడ ఏకంగా చూస్తే నలుగురు ఐదుగురు కన్నడం వాళ్ళు.
చాలా మందే ఉన్నారు సార్ ఆల్మోస్ట్ మొత్తం.
అందులో చివరిదాకా ఉన్న వాళ్ళు తెలుగు వాళ్ళందరూ వెళ్ళిపోతున్నారు, కన్నడ వాళ్ళు మాత్రం చివరిదాకా ఉన్నారనే ఫీలింగ్. అంటే ఒక రకంగా చెప్పాలంటే ఇది కన్నడమయం అయిపోయింది. కన్నడం వాళ్ళే చివరికి గెలుస్తారు అనుకుంటే చివరికి జరిగింది కూడా అదే జరిగింది కదా.
అట్లా అందులోనే బిగ్ బాస్ షోలో జరిగేటప్పుడు ఒక కంటెస్టెంట్ కూడా బిగ్ బాస్ ఏంటి బిగ్ బాస్ ఈ కన్నడ వాళ్ళందరినీ తీసుకొచ్చి ఇక్కడ పెట్టారేంటి బిగ్ బాస్ అని అనడం కూడా అది చాలా వరకు ఆ సీజన్ జరిగే టైంలో ఆ ఇన్స్టాలో చాలా వరకు ట్రోల్ అని కాదు, నిజమే కదా అన్నట్టు మాట్లాడడం జరిగింది సార్.
అవును, బయట కూడా అది ఇంకా ఎక్కువ వచ్చేస్తుంది కదా అది అలాంటివి. సో అలాంటి విమర్శలు రావటం, దీనివల్ల కూడా నాగార్జున కూడా అంటే క్రమేపీ తాని ప్రాభవం కోల్పోతూ వస్తూ ఉంది, పాపులారిటీ కోల్పోతూ ఉంది. ఇంకా అనవసరం మనం చేయటం వల్ల ఒకవేళ మనాటని ఏమైనా ఫీల్ అవుతున్నారా నేను చేయటం వల్ల కూడా అని ఆయన ఆలోచనలో పడ్డారని, పైగా రీసెంట్గా ఈ మధ్యకాలంలో వ్యక్తిగతంగా ఆయన ఎదుర్కొన్నటువంటి అనుభవాలు ఏవైతే ఉన్నాయో అవి కూడా ఆయన ఈ నిర్ణయం తీసుకోవడానికి కారణం అని చెప్పి కూడా చెప్పుకుంటున్నారు.
రైట్.
ఎందుకంటే సరిగ్గా ఆయన హోస్ట్ చేయటానికి వెళ్ళే ముందే ఆయన చాలా ఇబ్బందులు చిక్కుపడ్డారు. ఎన్ కన్వెన్షన్ కారణంగా, ఆ తర్వాత ప్రభుత్వంలో ఉన్నవాళ్ళు మంత్రులు ఆయన కుటుంబం మీద చేసినటువంటి వ్యాఖ్యల వల్ల, సమంత ఇష్యూ ఏదైతే ఉందో దాంతో సరిగ్గా రేపు 2 రోజుల్లోనూ ఆయన షూటింగ్ స్టార్ట్ చేస్తాడు అనుకున్న టైంలో వచ్చింది.
అవును
అసలు నిజంగా వెళ్తాడా లేదా అని కూడా అనుకున్నారు అప్పుడు ఆయన అసలు.
అవును అవును సార్ అనుకున్నారు.
సో మొత్తానికి తన అంటే ఆల్రెడీ కమిట్ అయి ఉండటం వల్ల తన బాధ్యతను ఆయన నిర్వర్తించాడు. ఈవెన్ అది కూడా ఒక రకంగా చెప్పాలంటే ఫస్ట్ ఆ ఓపెనింగ్కి కలిసి వచ్చింది అనుకోవాలా. అంటే నాగార్జున ఎలా కనిపిస్తాడు ఏంటి, ఆ బాధ ఏమైనా ఉంటుందా, ఎందుకంటే చాలా ఇబ్బందుల్లో ఉన్నాడు, ఎలా ఉంటాడు, ఆ బాధనేమీ కనిపించకుండా పక్కా ప్రొఫెషనల్గానే దాన్ని హోస్ట్గా వ్యవహరించాడు. మొత్తానికి ఆయన హయాంలో హోస్టింగ్ పరంగా మాత్రం ఎక్కడా కూడా ఆయన లోటు రానిలేదనే పేరే సంపాదించుకున్నాడు. ఆయనకున్నటువంటి ఇమేజ్ కానివ్వండి, ఇంకా చెప్పాలంటే సినిమాలు ఫెయిల్ అవుతున్నా కానీ తన సినిమాల్లో తన హీరోగా చేసిన సినిమాలు ఫెయిల్ అవుతున్నా హోస్ట్గా మాత్రం ఆయన ఫెయిల్ కాలేదు అనే పేరైతే వచ్చింది. మనందరికీ తెలుసు జూనియర్ ఎన్టీఆర్ ఫస్ట్ సీజన్ చేసినప్పుడు నిజంగా ఒక బ్లాస్ట్ అది. కానీ రెండో సీజన్కి తను చెప్పేశాడు నేను ఇంకా చేయనని. దాంతో నానిని తీసుకొచ్చారు. నా జూనియర్ ఎన్టీఆర్ స్థాయిలో కాకపోయినప్పటికీ కూడా నాని కొంతమేర పర్వాలేదు అనిపించాడు. నాగార్జున వచ్చిన తర్వాత మళ్ళీ చాలా బాగా ఉంది, కరెక్ట్, ఇక ఒక పర్మనెంట్ హోస్ట్ దొరికాడు అనే అభిప్రాయం కలిగింది. అక్కడ కమల్ హాసన్ ఎలాగో తమిళనాడులో, బాలీవుడ్ వాళ్ళకి సల్మాన్ ఖాన్ ఎలాగో, సో తెలుగు కూడా ఒక మంచి హోస్ట్ దొరికాడు అనేటువంటి అభిప్రాయం కలిగింది. ఎందుకంటే తన అనుభవంలో ఆయన ఆకట్టుకునేటువంటి విధానం, ప్రేక్షకులతోటి ఆయన మమేకమయ్యేటువంటి విధానం, కంటెస్టెంట్లతోటి ఆయన మాట్లాడే విధానం, వాళ్ళతో ఇంటరాక్ట్ అయ్యే విధానం, ఇదంతా కూడా. పైగా ఆయనకు ఎదురుగా ఒక పేరు ఉంది, మన్మధుడని, ఒక స్టైలిష్. ఆయన వేసేటువంటి కాస్ట్యూమ్స్ ఏవైతే ఉన్నాయో అవి కూడా ఒక టాపిక్ లాగా మారిపోతూ ఉంటాయి.
ఇన్స్టాలో కూడా కొన్ని రీల్స్ కూడా పెట్టడం జరిగింది సార్. బిగ్ బాస్ షోకి వేసుకున్న కాస్ట్యూమ్స్ దాని గురించి కూడా తన డిజైనర్తోని ఒక కొన్ని షార్ట్ వీడియోస్ తీసి కూడా పెట్టడం జరిగింది సార్.
అవును
అవి కూడా చాలా వరకు వ్యూస్, విపరీతమైన వ్యూస్ సార్ వాటికి కూడా.
అవును అవును.
అంటే అంత స్టైలిష్గా డిజైన్ చేయించుకోవడం అవ్వచ్చు, దగ్గరుండి చూయించుకోవడం. సో ఫస్ట్ నుంచి వెళ్ళి కూడా అదంతా ఉన్నట్టు ఉంది.
అదే ఒక్కోసారి పూల చొక్కాల్లో కనిపిస్తాడు, ఒక్కోసారి సూట్లో కనిపిస్తాడు, ఇంకోసారి పంచెల్లో, షేర్వానీల్లో, ఇలా రకరకాల, అంటే ఒక స్టైల్ ఐకాన్ లాగా ఆ బిగ్ బాస్ జరిగేంతసేపు ఆయనకి వీకెండ్ వచ్చిందంటే ఆయన కాస్ట్యూమ్స్ కూడా ఒక టాపిక్ లాగా మారిపోతుంది.
అంటే పంచలు కూడా కనిపించిన ఆ కంటెస్టెంట్స్ కూడా అడుగుతారు కదా సార్, సార్ మీ డ్రెస్ బాగుంది మాకు ఇస్తారా లేదా అని చెప్పేసి చాలా అడుగుతూ ఉంటారు.
బాగుంది. <laughs> అవును. మరి ఇప్పుడు అలాంటి దాన్ని విజయ్ దేవరకొండ ఎలా దాన్ని న్యాయం చేస్తాడు, నిజంగా వస్తున్నాడా లేదా అనేటువంటిది ఉంది. కానీ ఇప్పుడు మాత్రం చాలా బలంగా వినిపిస్తుంది విజయ్ దేవరకొండ ఇప్పుడు సీజన్ 9కి హోస్ట్గా రాబోతున్నాడు అని చెప్పేసి. అంటే కొద్ది రోజులుగా వినిపిస్తుంది, కొన్ని కొన్ని పేర్లు వినిపిస్తున్నాయి. అందులో విజయ్ పేరు కూడా, సిద్ధు జొన్నలగడ్డ పేరు కూడా వినిపించింది.
అంటే సిద్ధు జొన్నలగడ్డ పేరు వినిపించింది.
అంటే చాలా రోజుల క్రితమే వినిపించింది, కానీ ఇప్పుడు మాత్రం చాలా బలంగా వినిపిస్తుంది. అంటే ఎందుకంటే ఇప్పుడు స్టార్ యాజమాన్యం కూడా వాటాలు చేతులు మారినాయి, మనకు తెలుసు. ఇప్పుడు ఇదివరకు ఉన్నటువంటి డిస్నీ తప్పుకుంది, ఆ ప్లేస్లో జియో వాళ్ళు వచ్చారు, రిలయన్స్ వాళ్ళు వచ్చారు.
రైట్.
అందుకని దాని పేరు కూడా యాప్కి జియో స్టార్ అని పెట్టారు.
ఓకే.
సో ఈ జియో స్టార్ వచ్చిన తర్వాత వాళ్ళు బడ్జెట్ పరంగా కూడా ఎక్కువగా పెట్టడానికి వాళ్ళు సిద్ధంగా ఉన్నారని తెలుస్తోంది. సో అందులో ఆ క్రమంలోనే విజయ్ దేవరకొండకి నాగార్జునకి ఇచ్చిన దానికంటే కూడా చాలా ఎక్కువ ఆఫర్ చేశారు రెమ్యూనరేషన్ అని కూడా ఇన్సైడ్ టాక్ ఒకటి నడుస్తూ ఉంది.
ఎక్కువగా
కానీ విజయ్కి ఎలా కంటెస్టెంట్ తోటి, ఎందుకంటే తను యూత్ కాబట్టి, తను కూడా ఒక యూత్ ఐకానే కాబట్టి ఖచ్చితంగా సినిమాకి అతను ఒక యాడాన్ అవుతాడని, అంటే బిగ్ బాస్ అనేది ఒక సినిమా అనుకుంటే ఆ సినిమాకి అతను ఒక యాడాన్ లాగా అవుతాడు అనేది గ్యారంటీ అది.
సీజన్ ఈ సీజన్కి
పైగా తనలో రకరకాల ఎమోషన్స్ ఉంటాయి, ఏదైనా సరే అనేయగలడు, ఏది దాచుకోడు, మొహం మీద అడిగేస్తాడు, ఏదైనా మనసులో దాచుకోడు.
అవునవును,
ఇలాంటి ఓపెన్ మైండెడ్నెస్, బోల్డ్నెస్ ఉండటం వల్ల అతను లాంటి వాళ్ళు, ఈవెన్ సల్మాన్ ఖాన్ కూడా ఆ టెంపర్మెంట్ని దాచుకోడు. సో తెలుసు కదా, గట్టిగా అరిచేస్తాడు.
అరిచేస్తాడు.
విజయ్ దేవరకొండలో కూడా ఆ టెంపర్మెంట్ ఉంది కాబట్టి ఖచ్చితంగా దీనికి అది ఒక అదనపు ఆకర్షణ అవుతుంది షోకి అని చెప్పేసి వాళ్ళ నిర్వాహకులు కూడా అనుకుంటున్నారని చెప్పి చెప్పుకుంటున్నారు. మరి ఇది ఎంతవరకు నిజం ఏంటి అనేది అతి త్వరలోనే మనకు తెలుస్తుంది.
Right sir, right. Thank you so much sir.
Thank you.